Hi, hello, namaste, welcome to TeluguOne. This is Diveshri. ఇప్పటిదాకా తన దర్శకత్వంలో వచ్చింది రెండే సినిమాలే అయినప్పటికీ తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాడు యంగ్ director sujeeth. 2014లో వచ్చిన run raja run తో దర్శకుడిగా పరిచయమైన sujeeth మొదటి సినిమాతోనే మంచి విజయాన్ని తన ఖాతాలో వేసుకున్నాడు. ఆ తర్వాత ఏకంగా పాన్ ఇండియా స్టార్ ప్రభాస్తో saaho సినిమా చేసే అవకాశాన్ని దక్కించుకున్నాడు. ఆ చిత్రం తెలుగునాట పెద్దగా ఆదరణ పొందనప్పటికీ నార్త్లో కలెక్షన్ల వర్షం కురిపించింది. రోజులు గడిచే కొద్దీ ఆ సినిమాని అభిమానించే వారి సంఖ్య పెరుగుతోంది. ఇక sujeeth ప్రస్తుతం పవర్ స్టార్ pawan kalyan తో og అనే గ్యాంగ్స్టర్ మూవీ చేస్తున్నాడు. ఇప్పటికే 70%కి పైగా చిత్రీకరణ పూర్తయింది. ప్రస్తుతం రాజకీయాల్లో బిజీగా ఉన్న పవన్ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన వెంటనే ఈ సినిమా కోసం డేట్స్ కేటాయించే అవకాశం ఉంది. వీలైనంత త్వరగా ఈ సినిమాని పూర్తి చేసి ఈ ఏడాదే విడుదల చేయాలని మేకర్స్ చూస్తున్నారు. ఇక ఈ సినిమా తర్వాత sujeeth న్యాచురల్ స్టార్ నానితో ఓ సినిమా చేయబోతున్నట్లు తెలుస్తోంది. మిగతా యంగ్ స్టార్స్ తో పోలిస్తే నాని లైనప్ ఎప్పుడూ ఆసక్తికరంగానే ఉంటుంది. విభిన్న కథలు, విభిన్న పాత్రలు ఎంచుకుంటూ సినిమా సినిమాకి వైవిధ్యం చూపిస్తుంటాడు. గతేడాది దసరా వంటి ఊర మాస్ సినిమాతోనూ, హాయ్ నానా వంటి పూర్తి క్లాస్ సినిమాతోనూ మెప్పించాడు. ప్రస్తుతం వివేక్ ఆత్రేయ డైరెక్షన్ లో saripodhaa sanivaaram అనే యాక్షన్ డ్రామా చేస్తున్న నాని ఆ తర్వాత బలగం వేణు దర్శకత్వంలో ఎల్లమ్మ అనే పీరియాడిక్ లవ్ స్టోరీ చేయడానికి సిద్ధమవుతున్నట్లు సమాచారం. అలాగే దసరా దర్శకుడు శ్రీకాంత్ ఓదెల సైతం నాని కోసం ఓ విభిన్న కథను రెడీ చేసే పనిలో ఉన్నాడు. ఇక ఇప్పుడు నాని దర్శకుల లిస్ట్ లో sujeeth కూడా వచ్చి చేరాడట. sujeeth డైరెక్షన్ లో మాఫియా బ్యాక్ డ్రాప్ లో ఓ సినిమా చేయడానికి నాని ఓకే చెప్పినట్లు వినికిడి. డివివి ఎంటర్టైన్మెంట్ బ్యానర్ పై dvv danayya ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారట. ప్రస్తుతం sujeeth డైరెక్ట్ చేస్తున్న OGకి నాని నటిస్తున్న saripodhaa sanivaaram dvv danayya నిర్మాత కావడం విశేషం. ఆ రెండు సినిమాలు షూటింగ్ దశలో ఉండగానే వారిద్దరి కలయికలో సినిమా చేయడానికి దానయ్య సిద్ధమవడం ఆసక్తికరంగా మారింది. అయితే నాని sujeeth కాంబినేషన్లో సినిమా పట్టాలెక్కడానికి కాస్త సమయం పడుతుందట. OG సినిమా పూర్తయ్యాకే sujeeth ఈ ప్రాజెక్ట్ ని మొదలు పెడతాడట. ఈలోపు నాని కూడా తను కమిట్ అయిన ప్రాజెక్ట్స్ ని పూర్తి చేస్తాడట. saripodhaa sanivaaramతో పాటు మరో సినిమాని పూర్తి చేసి sujeeth ప్రాజెక్ట్ తో పాటు ప్యారలల్ గా ఇంకో సినిమా షూట్ లో పాల్గొనే ఆలోచనలో ఉన్నాడట నాని. త్వరలోనే దీనిపై ఓ క్లారిటీ వచ్చే అవకాశం ఉందని అంటున్నారు.